హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula three nine double seven. ఈరోజు మనం చేసుకోబోయే ఒక స్పెషల్ కర్రీ ఏంటంటే పాలక్ పన్నీర్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. పా పాలకూర, పన్నీర్ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర. వీటితో పాలక్ పనీర్ ఎలా తె తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా అయితే పాలకూరని శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకోవాలండి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని తర్వాత ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఆకు అనేది అడుగంటకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మన పాలకూర కట్ చేసి పెట్టుకున్న మన పాలకూరని ఇందులో వేసుకుందాం. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం తొందరగా కుక్ అవ్వడానికి. ఇలా ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము తొందరగా కుక్ అవ్వడానికి. ఇలా కుక్ అయిందండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లార్చుకోవాలి. పొయ్యి కట్టేసుకొని చల్లార్చుకొని మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇప్పుడు మనం ఉడికించుకునే ఈ వాటర్ని పడేయకూడదండి. ఇది మనం తర్వాత కూర అంతా ఫినిష్ అయిన తర్వాత ఈ వాటర్ని అందులో పోసేసుకుందాం గ్రేవీ లాగా. అలాగే ఇప్పుడు ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇలా ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కర్రీ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఇప్పుడు కొంచెం పోపు దినుసులు, ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇప్పుడు మరొకసారి కలుపుకోండి. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర, ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా పాలకూర పేస్ట్ అనేది ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని మరొకసారి కలుపుకుందాం.
ఇలా కలుపుకోవాలి. చక్కగా ఫైన్గా ఉడకాలండి కర్రీ అనేది ఎప్పుడైనా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇది చాలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఫైన్గా కుక్ అయిందండి, చాలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మన ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మన పన్నీర్ ముక్కల్ని ఇలా వేసుకుందాం. వీటిని చాలా జాగ్రత్తగా కలపాలండి, లేదంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా జాగ్రత్తగా కలుపుకోండి. చాలా సింపుల్గా వేయి, చాలా ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. ఎంత బాగుంటుందో టేస్ట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చక్కగా అబ్జర్వ్ అయిపోయేలోపు ఇలా కలుపుకొని ఒక వన్ మినిట్ అనేది కుక్ కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు వన్ మినిట్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు మరొకసారి జాగ్రత్తగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఒక వన్ స్పూను కారం. ఇప్పుడు ఒక రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒక వన్ స్పూను ధనియా పౌడర్, ఒక వన్ స్పూను ఒక హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకొని కలుపుకుందాము మరొకసారి. ఇలా జాగ్రత్త కలుపుకొని ఇలా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని మరొకసారి కలుపుకొని ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని కట్టేయటమేనండి. ఇదిగో చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఆయిల్ అనేది పైకి రావడం మొదలైంది. ఇంతేనండి, చాలా సింపుల్గా పాలక్ పనీర్ రెడీ అయిపోయింది. చూడండి ఎంతో చక్కగా ఎంత బాగుందో చూడండి చూడటానికి. ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తినండి. ఇది రోటీలో కానీ, తర్వాత బిర్యానీలో కానీ, వేడివేడి అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సులభంగా తయారు చేసుకునే పాలక్ పనీర్ రెడీ అయిపోయిందండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.